చిట్టి పొట్టి పిల్లల దగ్గర చిన్న చిన్న వస్తువులు తీసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మా ఫ్యామిలీ మొత్తం ఈసారి మళ్ళీ తిరుత్తనికి అయితే బయలుదేరినామన్నమాట. అయితే ఫుల్ వీడియో చాలా లెంత్ పెట్టకుండా ఈసారి ఎలా జరిగింది మా జర్నీ అనేది నేనైతే దీంట్లో చెప్తాను. ఫుల్ వీడియో ఎలా కావాలంటే, అంటే ప్రాసెస్ మొత్తం ఎలా చేస్తాం కావిడి ఎత్తడం అనేది నేను ఇంతకు ముందు పెట్టున్నా మన ఛానల్లో, చూడండి తప్పకుండా. ఇంక ఈసారి అయితే బయట ఆడికన్నా వెళ్తే పిల్లలు ఎప్పుడైనా సరే కామ్గా ఉండరుగా. అలా అయితే నేను మా కూతురు రాలేదనమాట. మా ఆడబిడ్డ కూతురు, మా అక్క కూతురు, ఇంకా నేను, మా అక్క కొడుకు, నా కొడుకు, మా ఆయన కూడా రాలేదు. మా అత్త, మా మామ, ఇంకా మా అక్క, మా బావ వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరికి రెండు ఫ్లవర్స్ ఇచ్చాను. మా అత్త చూడండి, ఇది మా ఆయన కోసం తీసుకున్న చిన్న గిఫ్ట్ అనమాట. ఇంకా మా అత్తని తీసుకో అత్త నువ్వంటే, ఆహా నాకొద్దు, ఆహా నాకొద్దు అని మనసులో తీసుకోవాలనే ఉండదు కానీ పైకి తీసుకోవాలా. మా ఊరు మా ఊర్లో వాళ్ళు కూడా ఫుల్గా వచ్చినారనమాట. వాళ్ళు వచ్చేసి తీసుకో ఏమి కోడలు అంత ప్రేమగా ఇస్తా ఉంటే తీసుకోవడానికి నీకేమవుతుంది అన్నారనమాట. ఇంకా ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని ఏంది అనుకునేది, చిన్న చిన్న సంతోషాలను ఎప్పుడు కాదనకూడదు కదా. ఇంకా అలా అయితే అలా అలా ఇంక మా ఊరు వాళ్ళు కూడా చూడండి హాయ్ చెప్తున్నారు. ఇది నేను వెళ్ళేటప్పుడు ఇలా ఫుల్ బిజీ అనమాట. ఎంత బిజీ అంటే కొద్దిసేపు కూడా నాకు టైమే లేదు. ఏ ఎందుకంటారా, మార్నింగ్ లేచి ఇంట్లో చేసుకొని పనంతా, తర్వాత మధ్యాహ్నం దేవుడికి పెట్టుకొని, తర్వాత అక్కడి నుంచి ఇంకా రాఖీ పౌర్ణమి కూడా ఆ రోజే వచ్చింది. ఇదిగోండి మా అత్త అనమాట, ఇంకో అత్త మా ఊర్లో. ఇంకా ఆ రోజే రాఖీ ప రాఖీ పండుగ వచ్చే కొందికి రాఖీ కట్టాలా ఇంట్లో, ఇంకా కొండకెళ్ళాలా, ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో దేవుడికి పెట్టుకునే తర్వాత వాళ్ళు బయలుదేరాక వాళ్ళు బయలుదేరాక ఒక్క క్షణం ముందుగా నేనే బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ అన్నోళ్ళకి రాఖీ కట్టేసి తర్వాత అక్కడి నుంచి స్టేషన్కి వస్తానని అయితే అత్తకి చెప్పినాను అనమాట. లేట్గా వస్తే నాకు తెలీదు, ఫాస్ట్గా అయితే రావాలి అని చెప్పింది అనమాట అత్త అయితే. సరే అత్త నీకెందుకులే, మీకన్నా ముందుగా నేనే అక్కడ వచ్చి ఉంటానన్నాను. తీరా చూస్తే వాళ్ళకన్నా ముందుగా నేనైతే స్టేషన్లో ఉన్నాను అనమాట. వాళ్ళైతే ఇంకా రాలేదు. ఇంకా ఇక్కడ చూడండి వేరే ఆమె మల్లె మొగ్గలు అనేవి చాలా బాగున్నాయి అనమాట. చెమ్మగున్నాయని చెప్పేసి క్లాత్ మీద వేసి అట్లా ఇట్లా తడుపుతా ఉంది, అదే చెమ్మ పోగొడతా ఉంది. ఇంకా ఫుల్గా ఉన్నాయి పూలు అయితే చాలా బాగుంటాయి అనమాట అక్కడ తిరుత్తనిలో అయితే. తిరుత్తని మేము వెళ్ళింది ఎలా వెళ్ళినామంటే మార్నింగ్ ఇంటి దగ్గర చూసుకొని మధ్యాహ్నము ఇంకా అక్కడ చూసుకొని మళ్ళీ ఆడ నుంచి మా అమ్మ ఇంటికి వచ్చి ఆడ నుంచి స్టేషన్కి వచ్చేసి రేణిగుంట స్టేషన్కి ఆడ నుంచి తిరుత్తనికి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ తిరుత్తనిలో దిగేసినాము. అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళే వాళ్ళు నడుచు ఓపికంటే నడుచుకొని వెళ్తారు జాలీగా, లేకపోతే ఆటోలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయన్నమాట. పైన కొండపైకి అయితే వెళ్తారు. ఇంకా అక్కడి నుంచి అయితే దర్శనం చేసుకున్నాం. మామూలుగా మేము వెళ్తే అక్కడ ఫస్ట్ గుడి కింద మెట్లు ఎక్కక ముందుగా కింద అయితే మేము మెట్లు ఎక్కి వెళ్తాం ఎప్పుడైనా సరే, నడుచుకొని వెళ్ళి మెట్లు ఎక్కి వెళ్తాం అనమాట. అదొక రకమైన జాలి, హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీ అందరితో కూడా వెళ్తే కదా. ఆటోలో బస్సులో వెళ్తే ఏం బాగుంటుంది, కొంచెం దూరమే కదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే నైట్ ఉండేసి నిద్ర చేసి మార్నింగ్ లేసి గుండ్లు కొట్టుకొని తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ లేచి మెట్లెక్కి దేవుడి దగ్గరికి వెళ్ళేసి దర్శనం చాలా బాగా జరిగిందనమాట. ఫుల్ జనాభా ఫ్రెండ్స్, ఫుల్గా అంటే ఫుల్ జనాభా ఉన్నారనమాట. ఇంకెలా అలా దర్శనం చేసుకొని తిరుక్కొని మళ్ళీ తిరుక్కొని కిందకు వచ్చేసినాం అనమాట మెట్లు దిగి. ఇంకా అక్కడి నుంచి రైల్వే స్టేషన్ కాడికి వస్తే ఇంకా వెళ్ళిపోతుంది ట్రైను అన్నంగా వచ్చాము. కానీ తీరా చూస్తే అది గంట తర్వాత వచ్చిందనమాట, ఇప్పుడు అప్పుడు అనేసి. ఇంకా పోయేటప్పుడు అయితే ఐదో నెంబర్ ప్లాట్ఫారం పైన వస్తుందని చెప్పేసి తీరా చూస్తే మూడో నెంబర్ ప్లాట్ఫారం పైకి వచ్చింది. ఇంకా వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడ ఒక మెట్రో ఇది లాగున్నది, అది ఫస్ట్ టైం ఎక్కడం. నేను షార్ట్ వీడియో పెడతా చూడండి, ఫుల్ హ్యాపీ మా పిల్లలు అయితే. వచ్చేటప్పుడు అయితే అది దిగేదానికి లేదు, అందుకని చెప్పేసి ఏంటంటే మేము లిఫ్ట్లో వచ్చినాం అనమాట. మా అత్త వాళ్ళు మా మాకు భయం నేను రానన్నారు. అదేంది ఇది భయము, దాన్ని పోయి భయపడతారు ఎవరైనా. ఇంకా అలా అయితే ఆ నుంచి మా ఆయన వచ్చాడు, బండిలో వచ్చేసాం, మిగతా వాళ్ళు ఆటోలో వచ్చేసారు. ఇలా అయితే మా మా ఈసారి జర్నీ జరిగింది. మీకు తెలుసా తిరుత్తని? తెలుసుంటే కామెంట్.